కుక్కతోక వంకర అన్నట్లుగా pakistan తన బుద్ధి పోనిచ్చుకోదు. ముష్కర మూకలను ముద్దు చేసే పాపిష్టి పనులను మానదు. పాక్ సైన్యాధిపతి asimmunir తాజా విష వ్యాఖ్యలే ఇందుకు తిరుగులేని నిదర్శనాలు. జమ్మూ కాశ్మీర్లో నెత్తుటి నెగళ్లను ఎగదోస్తున్న ఉగ్రవాదులను స్వాతంత్ర సమరయోధులుగా, వారి పైశాచిక హింసోన్మాదాన్ని చట్టబద్ధమైన పోరాటంగా అభివర్ణించిన మునీర్ తనకు బాగా అలవాటైన రీతిలో మరోసారి భారతావనిపై విద్వేషాన్ని వెళ్లగక్కారు. టెర్రరిస్టులకు అన్ని రకాలుగా అండగా ఉంటామని బహిరంగంగా ప్రకటించడం ద్వారా indiaపై ప్రచ్ఛన్న యుద్ధాన్ని ఆపేది లేదని ఆయన తేల్చి చెప్పారు. పాక్ ప్రభుత్వాన్ని కీలుబొమ్మను చేసి ఆడిస్తూ ఫీల్డ్ మార్షల్ అనే తగరపు కిరీటాన్ని తనకు తానే తగిలించుకున్న మునీర్ స్వదేశంలో తన ఏకఛత్రాధిపత్యాన్ని సుస్థిరం చేసుకోవటానికే భారత్పై నిత్యం కయ్యానికి కాలుదువ్వుతున్నారు. ప్రాంతీయ సుస్థిరతను తాము కాపాడుతుంటే india ఉద్రిక్తతలను సృష్టిస్తోందన్నది మునీర్ వెర్రిమొర్రి భాష్యం. ఉగ్రవాదుల ఎగుమతి కేంద్రంగా తయారై ఉపఖండంలో శాంతికి ప్రబల శత్రువుగా పరిణమించింది పాకిస్తానేనన్నది ప్రపంచం మొత్తానికి తెలిసిన పచ్చి నిజం.